Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
అందరికీ నమస్తే, నేను మీ యశస్వి సంతోష్. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో, తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్న ఇంటర్మీడియట్ ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి లాస్ట్ వీక్. ఆ ఎగ్జామ్ డేట్స్ గురించి మనం మాట్లాడదాము, చేంజెస్ ఏవైతే వచ్చాయో వాటి గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. సో వీడియోని లాస్ట్ దాకా చూడండి and share this with everybody, because ఈ డేట్స్ కోసం చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ వెయిట్ చేస్తున్నారు. ఈసారి first wonderful news for all the students ఏంటంటే ఎగ్జామినేషన్ అనేది తొందరగా స్టార్ట్ చేస్తున్నారు, but gap between the exams ఎక్కువ ఉన్నాయి. అంటే ఎగ్జామ్ టు ఎగ్జామ్ మధ్యలో మీకు ప్రిపరేషన్ టైం అనేది ఎక్కువ ఇచ్చారు ఈసారి ఫర్ స్టూడెంట్స్. అండ్ ఈసారి ఎగ్జామ్స్ కూడా కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఒక వన్ వీక్ తొందరగా అయిపోతున్నాయి. సో ఆ ఎగ్జామ్ డేట్ సంగతి మనం అబ్జర్వ్ చేద్దాము. సో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అమ్మ, ఈ ఎగ్జామినేషన్లో మీరు ఫస్ట్ ఎగ్జామినేషన్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి 25th of Feb నాడు స్టార్ట్ అవుతుంది. ఈ ఎగ్జామ్స్ అనేది 25th of Feb start అవుతుంది మీకు ఆ సెకండ్ లాంగ్వేజ్ పేపరు. 26th ఏమో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి second language paper. Then 27th నాడు మీ ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 28th నాడు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ ఉంటుంది. దాని తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఒక 2-3 డేస్ గ్యాప్లో mathematics 1A or botany paper or science స్టూడెంట్స్కి పొలిటికల్ సైన్స్ పేపర్ అని ఉంది. Then అదే సెకండ్ ఇయర్ కూడా చూస్తే 2A and botany 2 రెండింటికి మీకు గ్యాప్ అనేది ఉంది, ఒక 2 డేస్ గ్యాప్ అనేది అయితే ఉంది. Then mathematics B పేపర్కి మీకు అగైన్ 2 డేస్ గ్యాప్ అనేది ఇచ్చారు. 1Bకి which is on 5th of March and 2B which is on 6th of March. అలాగే జువాలజీ పేపర్స్ కూడా ఉంటాయి అదే రోజు. Then 9th of March మీకు ఫిజిక్స్ పేపర్ 1 ఉంది for first year students, physics paper 2 for the second year students. మీకు 3 డేస్ ఆఫ్ గ్యాప్ అనేది ఉంది for the physics paper. Then 12th నాడు మీకు కెమిస్ట్రీ పేపర్ ఉంది, again 2 days of gap for all the first year students. 13th నాడు కెమిస్ట్రీ పేపర్ ఉంది for second year students, again 2 days gap. Timings వచ్చేసి 9 AM to 12 noon. So మీరు చూడొచ్చు ఈసారి బిగ్గెస్ట్ అబ్జర్వేషన్స్ ఏంటంటే మనకి there is enough gap between exams. So మీకు గ్యాప్ ఉంది, ఎగ్జామ్ టు ఎగ్జామ్ మధ్యలో గ్యాప్ అనేది ఉంది. ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ లైక్ మ్యాథమెటిక్స్లో గ్యాప్ అనేది ఎక్కువ కూడా ఉంది. So this is very very important. Languages మధ్యలో ఎక్కువ గ్యాప్ ఇవ్వలేదు. సో వేరే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, ఒకవేళ జాగ్రఫీ పేపరు, మోడర్న్ లాంగ్వేజ్, సో హెచ్ఈసి స్టూడెంట్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం వాళ్ళకి 18th నాడు అయిపోతుంది అనమాట. So there is gap between the exams. And ఈసారి లాస్ట్ టైం ఏమో అరౌండ్ 20th of March అయింది మన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. ఈసారి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి 13th of March అప్పుడే మీకు ఎగ్జామ్స్ అనేవి అయిపోతున్నాయి. ఇది best news for especially intermediate second year students. ఎందుకంటే ఇంటర్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మీరు ఏదైతే ఎప్సెట్ ఎగ్జామినేషన్ రాస్తున్నారో are JEE 2 రాస్తున్నారో are neat రాస్తున్నారో, వీటిలన్నింటి ఎగ్జామ్స్కి మీకు ఒక ఎక్స్ట్రా 10 days prep ఉంటుంది. సో అందుకని ఈ స్టెప్ అనేది తీసుకున్నారు. So this is a welcome step for all the students. So these are the exam dates for the Telangana students. Me practical exams ఏవైతే ఉన్నాయో మీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ Feb 1 నుంచి అయిపోతాయి. సో Feb 1 నుంచి మీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ప్రాక్టికల్స్, ల్యాబ్ ఎగ్జామ్స్ అన్నీ ఫెబ్లో ఉంటాయి. సో మీకు వచ్చిన స్లాట్ బట్టి మీకు ఈ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనేవి కూడా ఉంటాయి అన్నమాట. So this is the important aspect which we wanted to discuss for Telangana students. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దగ్గర students Feb second week, third week start చేసేవారు ప్రిపరేషన్. ఈసారి మీరు జనవరిలో ఒకవేళ జేఈ మెయిన్స్ రాస్తుంటే జేఈ మెయిన్స్ తర్వాతనే వెంటనే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఈసారి ఎగ్జామ్స్ మధ్యలో గ్యాప్స్ కూడా వచ్చాయి కాబట్టి you will have enough time to prepare అమ్మా. సో మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ మనకి 25th నాడు స్టార్ట్ చేస్తున్నారు, 12th దాకా అవుతుంది. సో ఆల్మోస్ట్ మీకు 18 to 20 days time విండోలో ఇచ్చారు, ఏదో క్రామ్డ్గా పెట్టలేదు exam. So this is for the students only. ఇది చాలా మంచి న్యూస్ మీకోసము. సో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మీరు కింద రెడీ ఫర్ ఐపీ అని కామెంట్ చేయండి. మీరు ఒకవేళ కామెంట్ చేస్తే మేము ఇంకా ప్రిపరేషన్ స్ట్రాటజీస్, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎగ్జామ్స్కి, ఏ రిసోర్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము మీకు షేర్ చేస్తాము. So ensure you subscribe to the channel and share this with everybody, all your friends who are preparing for intermediate examinations. Wonderful news అమ్మా. All the very best for your preparation. You should all rock it. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.